హలో ఫ్రెండ్స్, 28న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సంధ్యని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు కదా, అందరినీ చాలామంది ఆడపిల్లల్ని ఒక చోట గదిలో కట్టి పడేస్తారు. ఇక అప్పుడే అక్కడికి రాకేష్ కూడా వెళ్తాడు. రాకేష్ మొహానికి మాస్క్ కట్టుకొని ఆ అమ్మాయిల దగ్గరికి గదిలోకి వెళ్ళి చూస్తాడు. ఇక సంధ్య ఒకసారి స్పృహలో లేనట్టుగా చూపిస్తారు, ఒకసారి ఏమో అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉన్నట్టు చూపిస్తారు. రాకేష్ వెళ్ళినప్పుడు సంధ్య అందరు అమ్మాయిలతో పాటు అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ లోపలికి వెళ్ళగానే సడన్గా అమ్మాయిని చూసి షాక్ అయిపోతాడు. అప్పుడు గుర్తు తెచ్చుకుంటాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సంధ్య మాట్లాడుతుంది కదా, ఆర్య వాళ్ళ చిన్న తమ్ముడికి కాలికి గాయమైనప్పుడు ఇంకా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఇంకా అది పక్కన సంధ్యని అంతకుముందు తను మాట్లాడిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని ఇంకా ఈ అమ్మాయి ఆ అమ్మాయి అనేసి బయటికి ఫాస్ట్గా వచ్చేస్తాడు. అప్పుడే అతను కిడ్నాప్ చేసిన అతను ఇలా అంటాడు, ఆ అమ్మాయి నీ తాలూకా అయితే చెప్పు, విడిచేస్తాను, ఇక్కడ నుంచి పంపించేస్తాను అని అంటూ చెప్పేసరికి అప్పుడు ఈ అమ్మాయి తెలిసిన అమ్మాయి కానీ విడిచిపెట్టాల్సిన అవసరం లేదు అని అంటూ ఇంకా అను ఆర్య వాళ్ళ గురించి తెలుసుకోవటం కోసం ఈ గౌరీ శంకర్లు ఎవరో తెలిసిపోతుంది అనేసి ఇంకా విడిచిపెట్టొద్దు అని రాకేష్ చెప్తూ ఇంకా అంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అను పోలీస్ స్టేషన్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఆర్య వచ్చేసి దగ్గరికి వచ్చి గౌరీ గారు అని అంటూ పోలీస్ స్టేషన్లో వచ్చి మాట్లాడేసరికి ఆర్యన్ చూసి అను ఒక్కసారిగా పైకి లేచి గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. తను అలా హక్ చేసుకొని ఏడుస్తూ ఉండటంతో ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాకేష్ ఇది సంధ్యని సాకు మధ్యలో అడ్డు పెట్టుకొని అను ఆర్య గురించి తెలుసుకుంటాడా లేదంటే తెలియదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.